ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండలు మాట్లాడుతున్నాను. ఈరోజు మనం EPN entomopathogenic nematode దీని గురించి తెలుసుకుందాము. ఇది EPN అనేది entomopathogenic nematode అనేది మన ఈ nematode, ఇందులో చాలా రకాల nematodes ఉంటాయి. మనకి nematodes అనేవి మనం తెలుగు భాషలో చెప్పుకోవాలంటే నులి పురుగులు అంటారు. మన మనుషుల్లో కూడా ఈ నులి పురుగులు ఉంటాయి, అలా పశువుల్లో కూడా ఈ నులి పురుగులు ఉంటాయి, నీళ్ళల్లో ఉంటాయి, భూమిలో ఉంటాయి. అలానే మనుషుల్లో జీర్ణ వ్యవస్థలో కూడా ఈ నులి పురుగులు ఉంటాయి. మనం తిన్న ఆహారం జీర్ణం చేసేటప్పుడు ఈ నులి పురుగుల ఎఫెక్ట్ వలన మనం తిన్న ఆహారంలో ఉన్న బలవర్ధకమైన పదార్థాలు మొత్తం మన ఒంటికి పట్టకుండా ఈ నులి పురుగులు తినేసి మన శక్తిని దహించి వేస్తాయి. అలానే నీళ్ళలో కూడా ఉంటాయి, భూమిలో ఉంటాయి. భూమిలో ఉన్న నులి పురుగులు ఏం చేస్తాయంటే మనం ఏదైనా ఒక పంటని భూమిలో సాగు చేసినప్పుడు వాటి వేరు వ్యవస్థ లోపల చేరి ఫేడర్ రూట్స్ డెవలప్ కానీయకుండా, ఆహార లభ్యత మొక్కకి భూమి నుంచి ఆహార లభ్యతను తీసుకునియకుండా వేరు వ్యవస్థని డ్యామేజ్ చేసి వాటిపైన వేరు వ్యవస్థ పై ఉన్న తోల్ని, వేరుపై ఉన్న తోల్ని తినుకుంటూ మొక్క పోషకాలను తీసుకోలేకుండా సరైన వృద్ధిని మొక్క సాధించకుండా చేస్తాయి. అయితే ఈ nematodes ఆ విధంగా మొక్క గ్రోత్ని ఆపేసి మనకి రకరకాల చీడపీడలు ఆ మొక్కకు ఆశించేటట్టు ఇవి చేస్తాయి. అయితే ఇదేంటంటే ఎంటమోపాథోజిన్ అవన్నీ nematodes. మరి ఇది కూడా nematode అంటున్నారు కదా సార్, ఇది ఎలా ఉపయోగపడిద్ది అంటారు. ఇందులో నెమటోడ్స్లో కూడా మంచి nematodes ఉంటాయి, చెడ్డ nematodes ఉంటాయి. అయితే మన NIPHM శాస్త్రవేత్తలు డాక్టర్ బిఎస్ సునంద గారు 5 years back ఈ నెమటాలజీ డిపార్ట్మెంట్ నుంచి మేము nematodes మీద రీసెర్చ్ చేయడం జరిగింది. ఒక మంచి nematode భూమిలో ఉన్న వేరు పురుగుల్ని, ఇతర బ్లాక్ బీటెలు, ఇలాంటి ఒక 10-15 రకాల పురుగుల లార్వాల్ని, ప్యూపాల్ని, అన్ని వ్యవస్థల్ని ధ్వంసం చేసేటట్టు ఈ కొత్త రకమైన ఒక నెమటోడ్ని ఈమె గుర్తించడం జరిగింది ఈ మేడం గారు. దీన్ని గుర్తించి దీన్ని రకరకాల ప్రయోగాలు చేసి మాస్ మల్టిప్లికేషన్, ఈ నెమటోడ్ని మాస్ మల్టిప్లికేషన్ చేసి వేల ఎకరాల్లో రైతుల పంటలను కాపాడాలంటే మాస్ మల్టిప్లికేషన్, ఈ నెమటోడ్ని గుర్తించడం ఒక పార్ట్ అయితే, ఆ నెమటోడ్ని మాస్ మల్టిప్లికేషన్ చేయటం అనేది సెకండ్ పార్ట్. అలా మాస్ మల్టిప్లికేషన్ టెక్నిక్స్ కనిపెట్టి ఇది పేటెంటెడ్ టెక్నాలజీ NIPHM వాళ్ళు కనిపెట్టడం జరిగింది శాస్త్రవేత్తలు. ఇది బేసికల్లీ భూమిలో ఉన్న వేరు పురుగుని కంట్రోల్ చేయడానికి ఎక్సలెంట్గా పనిచేస్తుంది. దీంతో పాటు 15-16 రకాల అఖిల బ్లాక్ బీటెల్స్, తర్వాత ఈ వైట్ గ్రబ్బు, ఇంకా ఒక 10-15 రకాల soil బేస్డ్ భూమిలో ఉండే పురుగులను కంట్రోల్ చేయటం కోసం ఇది డెవలప్ చేయటం జరిగింది. అయితే ఈ NIPHM వాళ్ళు పేటెంటెడ్ టెక్నాలజీ కాబట్టి వాళ్ళు రైతులకి దేశవ్యాప్తంగా ఉన్న కంపెనీలకి ఈ టెక్నాలజీని ICAR వారి ద్వారా దేశవ్యాప్తంగా ఇంట్రెస్ట్ ఉన్న కంపెనీస్కి ఈ టెక్నాలజీని పాస్ ఆన్ చేయటం జరిగింది. ఈ టెక్నాలజీని మన కేకే అగ్రోటెక్ వాళ్ళు కూడా ఈ టెక్నాలజీని పర్చేజ్ చేయటం జరిగింది. చేసి వాళ్ళు మాస్ మల్టిప్లికేషన్ చేసి ఫార్మర్స్కి సేల్ చేస్తున్నారు. అయితే ఇది మనం వారి దగ్గర నుంచి తీసుకురావటం జరిగింది. అయితే లాస్ట్ సీజన్లో చాలా సందర్భాల్లో ఈ nematodes కు సంబంధించి ఈపీఎన్ గురించి సెర్చ్ చేయటం జరిగింది. అయితే నేను లాస్ట్ ఇయర్ ఒక 2-3 కంపెనీలు ప్రొడక్ట్స్ ఈ nematodes తీసుకొచ్చి అప్లై చేయటం జరిగింది. అయితే వాటిల్లో కౌంట్ ప్రాబ్లం కానీ ఏదైనా కానీ అవి అంత ఎఫెక్టివ్గా పనిచేసినట్టు నాకు అనిపించలేదు. అందుమూలన నేను ఇప్పటి వరకు కూడా ఈ nematodes గురించి ఈపీఎన్ గురించి చెప్పలేదు. అయితే ఇది జస్ట్ 2 months బ్యాకే వీళ్ళు ఈ టెక్నాలజీని ప్రొడ్యూస్ చేయటం మొదలుపెట్టింది కేకే అగ్రోటెక్ వాళ్ళు. 2 months back వీటిని తీసుకొచ్చి కొన్ని ఫీల్డ్లో అప్లై చేయడం జరిగింది. తర్వాత మన వెజిటేబుల్స్ క్రాప్స్ కూడా ఈ ఈపీఎన్ని 5 సెంట్లు ఏదైతే మనం రోజు ప్రయోగాలు చేస్తున్నామో దాంట్లో కూడా దీన్ని అప్లై చేయడం జరిగింది. దీని రిజల్ట్స్ అనేది బ్రహ్మాండంగా ఉన్నాయి. ఈపీఎన్ రిజల్ట్స్ అనేది ఇంత హాట్ టెంపరేచర్లో కూడా 30 degrees టెంపరేచర్లో కూడా మోర్ ఎఫెక్టివ్గా ఇది పనిచేస్తుంది. నెక్స్ట్ సీజన్లో soil బేస్ లాస్ట్ ఇయర్ చాలామంది రైతులు ప్రతికూల పరిస్థితులు ఎల్నినో ఎఫెక్ట్ వల్ల సరైన వర్షాలు పడకపోయిన సందర్భంలో మొక్కలు నాటిన తర్వాత నీళ్లు పెట్టిన తర్వాత 1-2 తళ్ళిచ్చిన తర్వాత విపరీతంగా మఖిల, వేరు పురుగు, తర్వాత ఇంకా 2-3 రకాల పురుగులు మొక్క రెండాకులు వేయక తెలికే కాండం దగ్గర కొట్టేసి కొన్ని వేరు వ్యవస్థలో కొట్టేసి ఒక్కొక్క రైతు ఒక ఎకరానికి 4000 మొక్కలు, 5000 మొక్కలు 2 సార్లు 3 సార్లు కూడా రీప్లాంటేషన్ చేయడం జరిగింది. ఇదంతా కూడా రైతుకి ఆర్థికంగా ఖర్చు. ఒకసారి ప్లాంటేషన్ చేసి ఏదో ఒక 5%, 2%, 10% లోపల పోతే రైతుకి ఇబ్బంది ఉండదు. కానీ 30%, 40% ఈ వేరు పురుగు వల్ల కానీ, తర్వాత మధ్యల వల్ల కానీ, మిడతలు, తర్వాత బ్లాక్ బీటల్స్, వీటి వల్ల లాస్ట్ ఇయర్ కొన్ని వందల ఎకరాల్లో 2 సార్లు 3 సార్లు ప్లాంటేషన్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అవి వాటికి కెమికల్ మందులు కొడితే కంట్రోలు కొన్ని సందర్భాల్లో అవుతాయి, కొన్ని సందర్భాల్లో కావు. మనం కంటిన్యూస్గా కెమికల్ మందులు మొక్కల దగ్గర పోయటం వల్ల భూమిలో ఉన్న మైక్రో ఆర్గానిజమ్స్ అన్నీ దెబ్బతింటాయి. అలా కాకుండా బయలాజికల్లో EPN entomopathogenic nematode అనేది soil బేస్లో పశువుల పెంటలో కానీ లేకపోతే పచ్చిరొట్ట పైర్లు వేసినప్పుడు కానీ విత్తనాలకి ఈ ఈపీఎన్ పట్టి కానీ లేకపోతే పశువుల పెంటలో కలిపి కానీ భూమికి ఇచ్చి మనం పచ్చిరొట్ట పైర్లు వేయటం కానీ ఇలాంటివి చేసినప్పుడు ఏంటంటే ఇందులో ఉన్న nematodes సాయిల్లో ఎస్టాబ్లిష్ అయిపోయి ప్రధానంగా వేరు పురుగుని, వేరు పురుగుతో పాటు 10 రకాల పురుగుల్ని ఇవి కంట్రోల్ చేయడం జరుగుతుంది. తద్వారా మనకి పచ్చిరొట్ట పైరు వేసే ముందు కనుక ఇది ఈ నెమటోడ్ని ఇచ్చేసి పచ్చిరొట్ట పైర్లు వేసినట్టయితే భూమిలో ఉన్న సేంద్రీయ పదార్థం లోపల గ్రబ్స్ ఏదైతే ఈ వేరు పురుగు లార్వాలను తిని భూమిలో మల్టిప్లై అయిపోయి నువ్వు ప్రధాన పంట వేసే తలకి కొన్ని కోటాను కోట్లు భూమిలో డెవలప్ అయిపోయి ప్రధాన పంట ప్లాంటేషన్ చేసిన తర్వాత ఏ విధమైన సమస్యలు లేకుండా మకిల కానీ, తర్వాత బ్లాక్ బీటల్స్ కానీ, తర్వాత వైట్ గ్రబ్స్ ఈ వేరు పురుగులు కానీ ఎఫెక్ట్ని ఇది కంట్రోల్ చేయడం జరుగుతుంది. ఇది పంట కాలంలో 1-2 సార్లు ఇస్తే సరిపోతుంది. ఫస్ట్ నువ్వు పచ్చిరొట్ట పైర్లు వేసేటట్టయితే కనుక పచ్చిరొట్ట పైర్లకు ముందు పచ్చిరొట్ట పైరు విత్తనాలకు కానీ లేకపోతే ఒక 20 కేజీలు 30 కేజీలు పశువుల పెంటలో ఇది కలుపుకొని కానీ, లేకపోతే ఒక దుక్కి దున్నుకున్న తర్వాత ఇక పచ్చిరొట్ట పైరు వేసే ముందు ఒక 200 లీటర్ వాటర్లో 1 కేజీ ఈపీఎన్ కలిపేసేసి భూమి మీద స్ప్రే చేసేసి పచ్చిరొట్ట గింజలు చల్లుకొని రోటోవేటర్ వేసుకుంటే కూడా బ్రహ్మాండంగా ఇది పనిచేస్తుంది. అలా కాని సందర్భంలో ఒక టన్ను పశువుల ఎరువులో ఒక 200 లీటర్లోనో 300 లీటర్లోనో ఈ 1 కేజీ ఈపీఎన్ వేసేసి కలిపేసుకొని పశువుల పెండకి కలిపేసుకొని పశువుల పెండ చిమ్మితే కూడా భూమి లోపల ఎస్టాబ్లిష్ అయ్యిద్ది. అలా కూడా కాని సందర్భంలో ప్లాంటేషన్ చేసిన తర్వాత, మొక్క ప్లాంటేషన్ చేసిన తర్వాత మనం మిర్చి కానీ ఏదైనా పంట ప్లాంటేషన్ చేసిన తర్వాత కాండం భాగంలో నాజిల్ తీసేసి బ్యాటరీ స్ప్రేయర్ తోటి మొక్క మొదళ్ళ దగ్గర పోస్తే కూడా ఇది ఎఫెక్టివ్గా పనిచేసిద్ది. అంటే నీ పనిని బట్టి ఎట్లా నీకు అనుకూలం ఉంటే ఆ విధంగా ఈ ఈపీఎన్ని సాయిల్లో ఎస్టాబ్లిష్ చేయటం వల్ల పంటకాలం మొత్తం తొలకరి వానంలో ఇచ్చిన ఈపీఎన్ పంట అయిపోయే వరకు కూడా బ్రహ్మాండంగా పనిచేసి ఏ సమస్య, ఏ ప్రతికూల పరిస్థితుల్లోనూ అనుకూల పరిస్థితుల్లోనూ అధిక వర్షాలు ఉంటేనూ వర్షాలు లేకపోతే కూడా మొక్కలకి వేరు వ్యవస్థ నుంచి వచ్చే పురుగులన్నింటినీ ఈ ఈపీఎన్ అనేది బ్రహ్మాండంగా కంట్రోల్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ ఈపీఎన్ అనేది ఇప్పుడు పంటలు ఏం లేవు కాబట్టి కొత్త పంటలు జూన్ నుంచి చేసేది కాబట్టి బయలాజికల్స్లో తొలకరి దుక్కులో ఏ ఏం పనులు చేసుకోవాలి, సేంద్రియ వ్యవసాయం చేయాలి అనుకునే వాళ్ళు ఎలాంటి నాలెడ్జ్ గెయిన్ చేసుకొని నెక్స్ట్ తొలకరి వానలకి సిద్ధంగా ఈ ఈపీఎన్ ఎంత కావాలంటే అంత ఇచ్చేటట్టు మనం రైతు మిత్రులకి అందుబాటులో ఉంచడం జరిగింది. ఈ ఈపీఎన్ వల్ల విస్తృత ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి తొలకరి దుక్కిలో ఈ ఈపీఎన్ ప్రతి రైతు వాడవలసిందిగా కోరుకుంటున్నాను. రైతు మిత్రులకి ధన్యవాదాలు.